Hello friends, welcome to J S kitchen and looks. ఈరోజు మన రెసిపీ కొత్తిమీరతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. రోటి పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు హాఫ్ కప్పు యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి రెండు టీ స్పూన్ల ఆవాలు యాడ్ చేసుకొని చిటపటలాడనివ్వాలి. ఈ మొత్తం పప్పుని బాగా కలుపుతూ వేయించుకోవాలండి. ఈ మొత్తం ప్రాసెస్నంతా మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మాడిపోకుండా అలాగే బాగా వేగిపోతాయి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ని తీసుకొని వేయించుకోవాలి. ఇందులోకి ఐదు ఆరు పచ్చిమిర్చీలు హాఫ్ మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. పైకి ఎగురుకున్నా ఉంటుంది పచ్చిమిర్చీలు తుంచి వేసుకోవడం వల్ల. మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల పప్పులు కూడా మాడిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా ఆనియన్స్ మొత్తము బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ స్మోకీ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది రోటి పచ్చళ్ళకి. ఇలా టమోటా ముక్కలు కూడా బాగా మెత్తబడాలండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోండి. ఈ మొత్తాన్ని మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వదిలేసేయండి. టమోటా ముక్కలు మొత్తం బాగా మెత్తబడతాయి. ఇలా బాగా మెత్తబడే వరకు టమోటాలను బాగా వేయించుకోవాలి. నేను టమోటా మరియు కొత్తిమీర పచ్చడి కోసం ఒక ఒక కట్ట కొత్తిమీరని తీసుకున్నానండి. నాటి కొత్తిమీర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వేయించేటప్పుడు ఫ్లేవర్ అనేది తినేసేలాగా అనిపిస్తుంది. కొత్తిమీరని బాగా కడిగి కట్ చేసుకొని వేయించుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా మొత్తము వేయించుకున్న తర్వాత చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చట్నీ కోసము పోపు రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా కొద్దిగా ఆయిల్, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, ఆనియన్స్ వేసి పోపు పెట్టుకున్నామంటే రెడీ అండి. వేడి వేడి అన్నంలోకి kothemira chetney చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్.